ఓం నమో నారాయణాయ. శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవములు 2024. 19వ తేదీ మంగళవారం అంకురార్పణం. 20వ తేదీ బుధవారం ధ్వజారోహణము, శ్రీవారి కళ్యాణోత్సవం. 21వ తేదీ గురువారం హంసవాహనము. 22వ తేదీ శుక్రవారం సింహవాహనము. 23వ తేదీ శనివారం హనుమంత వాహనము. 24వ తేదీ ఆదివారం బ్రహ్మగరుడ సేవ. 25వ తేదీ సోమవారం శేషవాహనము. 26వ తేదీ మంగళవారం ఉదయం సూర్యప్రభ వాహనము, రాత్రికి చంద్రప్రభ వాహనము. 27వ తేదీ బుధవారం మోహిని ఉత్సవం. 28వ తేదీ గురువారం ప్రజాగరుడ సేవ. 29వ తేదీ శుక్రవారం గజవాహనము. 30వ తేదీ శనివారం బ్రహ్మరథోత్సవం. 31వ తేదీ ఆదివారం అశ్వవాహనము. 1వ తేదీ సోమవారం తీర్థవాది. 2వ తేదీ మంగళవారం పుష్పయాగోత్సవంతో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవములు ముగియును.